చేరి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశ ప్రకారంగా, దేవుడి యొక్క ప్రణాళిక చొప్పున, దేవుడి యొక్క చిత్తమును నెరవేర్చుకొనడానికి ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. హల్లెలూయా. ఏ ఒక్కరిని కూడా దేవుడు తృణీకరించేవాడు కాదు. యెషయా 40, ఒక్క నిమిషము, 43 7వ వచనం, 43 7వ వచనం ఒకసారి చూడండి. అక్కడ చూసుకుంటూ మనం ముందుకెళ్దాం.
నా మహిమ నిమిత్తము.
నా మహిమ నిమిత్తము. దేవుడు మన యందు ఏం ఉద్దేశం కలిగి ఉన్నాడు అనేసి అంటే, దేవుడు ఎందుకు నిన్ను నన్ను పుట్టించినాడు, సృజించినాడు, నిర్మించినాడు, ఈ భూమి మీద నియమించినాడు అంటే, ప్రియమైనటువంటి వారలారా, మన ద్వారా, నీ ద్వారా, నా ద్వారా దేవుడు మహిమ పొందుటకు. నువ్వు ఎందుకు పుట్టినావయ్యా అంటే చెప్పాలా, నేను దేవుణ్ణి మహిమార్థమై. హల్లెలూయా. మీరెందుకున్నారు, మీరెందుకు పుట్టినారంటే దేవుని మహిమార్థమై. నేనేమంటానంటే ఈ మాట చెప్పగలుగుతామా? ఏం చెప్పగలుగుతామంటే, ఎందుకు పుట్టినావయ్యా నువ్వంటే నా మహిమార్థమై, అంతేనా? ఇది సూటబుల్ మనకి. హల్లెలూయా. కానీ క్రైస్తవుడికి అది సూటబుల్ కాదు. ఎందుకున్నావు, ఎందుకు నీవు బ్రతుకుతున్నావు అంటే దేవుని మహిమార్థమై. పిల్లలు ఎందుకు ఇచ్చినాడయ్యా? దేవుని మహిమార్థమై. రేపు ఏం చేయడానికి నీకు ఇచ్చినాడయ్యా? దేవుని మహిమార్థమై. ఏ విధమైన మాట మాట్లాడాలనుకుంటున్నావయ్యా? దేవుడి మహిమ నిమిత్తమైన మాట. ఎలాంటి మార్గాల్లోనికి వెళ్ళనై ఉన్నావయ్యా? దేవునికి మహిమకరమైనటువంటి మార్గంలో. నువ్వేం ఆలోచించదలిచినావు? నేను ఆలోచిస్తే కూడా నా దేవుడు మహిమ ఉండాలి, దేవుని మహిమార్థమై. మొత్తానికైతే నీ బ్రతుకు జీవితం అంతా కూడా దేవుని మహిమ నిమిత్తమై. ఆ నా మహిమ నిమిత్తం ఏముంది అక్కడ? చదవమ్మా.
నా మహిమ నిమిత్తము.
నా మహిమ నిమిత్తము.
నేను సృజించిన వారిని.
చూసినావా? నేను సృజించిన వారిని. చాలమ్మా. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని. 44 యెషయాలో 2వ వచనం చూడండి, తర్వాత చదవండి. మనం అసలు మెసేజ్ అంశంలో తీసుకెళ్ళడానికి నేను కొన్ని పరిచయాలు చేస్తా ఉన్నా. అక్కడ రాసుంటే ఏంటంటే, తల్లి గర్భంలో నిన్ను సృజించి. ఇప్పుడు ఎందుకు సృజించి? 47వ అధ్యాయం 43 7వ వచనం ఏం చదువుకున్నాము? దేవుని మహిమార్థమై.
కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, నీ స్థితి ఏమన్నా కావచ్చు, నీ పరిస్థితి ఏమన్నా కావచ్చు, నువ్వు అల్పుడవు కావచ్చు, స్వల్పుడవు కావచ్చు, బలహీనుడవు కావచ్చు, దరిద్రుడవు కూడా కావచ్చు, ప్రాబ్లంలే. అది ఈ లోకమందు ఉన్నటువంటిది. కానీ దేవుని దృష్టి అందు నువ్వు ఎవరు అనేసి అంటే, ఇక్కడ నీవు బలహీనుడవేమో గాని దేవుని దృష్టిలో నీవు బలవంతుడు. ఇక్కడ నువ్వు నీచుడవు కావచ్చు, కానీ దేవుని దృష్టిలో నీవు, హల్లెలూయా, దేవునికి మహిమకరమైనటువంటి వారు, దేవుని ద్వారా హెచ్చింపబడినటువంటి వారు. హెబ్రీలకు రాసిన పత్రికకి వెళ్దాం ఒకసారి, 11వ అధ్యాయం. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం. అట్లాగా 32 నుంచి చదవమ్మా.
32. గిద్యోను ఇకను ఏమి చెప్పుదును?
ఇకను బాగా వినండి. ఇకను ఏమి చెప్పుదును?
గిద్యోను, బారాకు, సంసోను,
గిద్యోను, బారాకు, ఏమంటే పేర్లు విన్నారా? ఇలా పేర్లు గిద్యోను, రైట్, బారాకు విన్నారా?
సంసోను,
విన్నారా? సంసోను విన్నారా?
యెఫ్తా,
యెఫ్తాను విన్నారా ఎప్పుడన్నా? యెఫ్తా, దావీదు, సమూయేలును,
దావీదు, సమూయేలును వారిని గూర్చియు,
ఇది అండర్లైన్ అండి.
సమూయేలును వారి
వారిని గూర్చి,
ప్రవక్తలను గూర్చియు వివరించుటకు
ప్రవర్తనను గూర్చి వివరించడానికి, ఇట్లా ఇట్లా మైకు పట్టుకొని వివరించడానికి సమయము సరిపోదంట.
సమయము చాలదు.
అర్థమైందో కాలేదు. వీళ్ళను గురించి, దేవుని గురించి బ్రతికినటువంటి వీరిని గురించి అంటే చెప్పడానికంట సమయం సరిపోదంట. కానీ మనకు తొందరగా చెప్పాలి, అయిపోవాలి. ఏడికి వేస్తున్నావు చెల్లె? ఇక మిన్న ప్రేయర్ మీటింగ్కు. అబ్బా ఇంతసేపు ఏం చెప్తాడు చెల్లె, గంతగనం వాక్యం, గంతగనం కాదు చెల్లె. చెప్పాలా అక్క? చెప్పడానికి అసలు సమయమే సరిపోదంట. వారిని గూర్చి చెప్పుటకు సమయం సరిపోదు అంటే దేవుని గూర్చి బ్రతుకుతున్నటువంటి ఈ క్రైస్తవుడిని గూర్చి చెప్పడానికంటే సమయం సరిపోకుండా ఉండాలంట. అంటే ఇందులో ఒకరిని తీసుకుందాం ఈరోజు, యెఫ్తాను గూర్చినటువంటి కొన్ని విషయాలు, యెఫ్తా చరిత్ర మనం తెలుసుకుందాం, యెఫ్తా జీవిత విధానాన్ని మనం ఒకసారి గమనిద్దాం. అంటే దేవుని గురించి బ్రతికినటువంటి వీళ్ళని గురించి చెప్పడానికంటే సమయం సరిపోదంట. అంటే చెప్తానే పోతాడంట. అసలు అంటే ఆయన ఆ ఊరికి ఎందుకు వెళ్ళాడండి? ఓ దేవుని సేవ చేయడానికండి అక్కడికి పోయినాడండి, పెద్ద మీటింగ్ పెట్టినాడండి, అసలు నిజంగా చాలా మంది వచ్చినారు అక్కడ. అసలు మార్నింగ్ పోయిందంటే ఈవినింగ్ పోయి మళ్ళీ అటు నుంచి వస్తా వస్తా ఉంటే మళ్ళీ ఒకళ్ళు కలిస్తే మళ్ళీ అక్కడ ఆగిపోయి అక్కడ చేసి, అంటే ఆయన మార్గములు ఎటు నడిచినారో వీళ్ళు ఎటు పోయినారో చెప్పాలంటే దేవుని గురించి విషయమే. ఏం మాట్లాడినారు అంటే ఆ దేవుని గురించి మాట్లాడినారండి. ఆ క్రియలు ఏం చేసినారంటే దేవుని గురించే చేసినారు. ఎక్కడనైనా లోక సంబంధితమైంది ఉందేమో పట్టుకొని ఆపేద్దామంటే దొరకట్లే.
చెప్పడానికంటే సమయమే సరిపోదంట. మరి నీ గురించి చెప్పుటకు చెప్ప సెకండ్ చాలు. ఏమని చెప్తాం తెలుసా? మన గురించి చెప్పాలంటే ఏమని చెప్పచ్చు తెలుసా? వీరు ఆదివారం ఆదివారము గుడికి వెళ్ళి వస్తారు, గుడికి వెళ్ళి వస్తారు, గుడికి వెళ్ళి వచ్చి దేవుని గురించి ఏం లేదు, ఇక అయిపోయింది. హల్లెలూయా. మన గురించి చెప్పడం సెకండే. మీరు ఆదివారం ఆదివారం గుడికి వెళ్ళి కానుకలు వేస్తారు, గుడికి వెళ్ళి వస్తారు, గంట సేపు గుడికి వెళ్ళి వచ్చి ఏం లేదు ఇక. హల్లెలూయా. ఏం చెప్పడానికి, ఏం అర్థం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టే, విశ్వాస జీవితం జీవిస్తున్నటువంటి నీ గురించి దైవ కార్యములు ఒకరు చెప్పాలంటే వారికి సమయం సరిపోవద్దట. వారు విశ్వాసులట, వారు విశ్వాసుల జాబితాలో రాయబడ్డారు ఇక్కడ. హల్లెలూయా. చెప్పగలుగుతామా అన్న, నా గురించి నేను చేసేటటువంటి సేవా కార్యక్రమములు, దైవికమైనటువంటి కార్యక్రమములు, భయము భక్తితో కూడినటువంటి సేవను నా గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుందన్న అనేటటువంటి వారు ఎవరిని గూర్చైతే ఆత్మీయుని గూర్చి, దేవుని యొక్క విషయములో, దేవుని పని విషయములో వాడిని గూర్చి చెప్పడానికంటే అసలు సమయమే సరిపోదట. వాళ్ళు క్రైస్తవులు, వారు విశ్వాసులట.